లచ్చేశ్వరం తీర్థం మంచి గిట్టుబాటు అయిందేట్రా?
లచ్చేశ్వరం కదా, పెదవాడ్లపూడి వెళ్ళాను.
ఎందుక?
పంతులు గారు మా అమ్మ నీరసానికి ఆయుర్వేద రసం పుటమేసిస్తున్నారు. రేపటి నుంచి మా అమ్మ మొహం చూడు నిగనిగలాడిపోద్ది అంతే.
కోడి పుంజుతో వస్తంటే పెట్ట కోసం అనుకున్నానులే.
చంపేతండా ఎదవా పెంటయ్యడ్రా.
నిన్నటి నుంచి ఆడు కనపడటం లేదురా.
సర్లే బానే, ఆ పెంటయ్యగాడు అంతే, కనపడ్డా సావడు, ఏడిపోతాడా ఆడికే తెలీదు. శవంలా ఉందేంటి?
శ్రీమద్రమారమణ గోవిందో హరి, శ్రీ పాండురంగ వరద గోవిందో హరి, జై శ్రీ భారత ఆచారికి జై. ఈ వ్రతాన్ని అంతకు ముందు జన్మలో ఊర్మిళా మండోదరి లాంటి మహాపతివ్రతలు ఆచరించారు. ఓ 15 రోజులు బ్రహ్మచారిణిగా ఏకభుక్తం భూసేనం చేస్తే మీకు సీతమ్మవారి చెరవిడినట్టుగా రావణ కష్టాలు ఏమన్నా ఉన్నట్టయితే తొలగిపోతాయి. పూర్వం కీచుకుడుతున్నాని బల్లూకంలా వెంటాడి నానా హింసలు పెడుతుంటే సైరంధ్రి కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్టుగా మావాడు వేదవ్యాసుడు మహాభారతంలో వ్రాశాడు.
స్వామి, నాకు తెలియక అడుగుతాను, ఈ యుగంలో కూడా కీచక దుశ్శాసనం లాంటి దుర్మార్గులు ఉన్నారంటారా స్వామి?
ఏడ్చారండి. అసలు వీళ్ల ముందు వాళ్ళెంత, వాళ్ళ కూరలు బయటకుండేవి. మరి వీళ్ళకి కూరలు మెదడులో ఉన్నాయి. ఈ భూమిని బందర్లడ్డులా తినేస్తున్నారు కదండి. వీళ్ళ పిల్ల కూడా పెట్ట. ఏంటయ్యా బుద్ధుందా లేదా? చెప్పులు కాడతో లోపలికి వచ్చేస్తున్నావు. ఉల్లిపాయ గరంట్లో వ్రతం జరుగుతుంటాను, చేతిలో ఏమిటయ్యా మాదకద్రవ్యం?
స్వామి,
ఇదిగో కలియుగ కీచుకున్నానే, అదిగో అదిగో అలానే ఉంటాడు. వీడి ప్రారంభం మండ.
ఆయన కీచకుడు కాదు, జరాసంధుడు కాదు, దుష్టుడు కాదు, దుర్మార్గుడు కాదు, నికృష్టుడు కాదు, నీచుడు కాదు. ఈ ఇంటి యజమాని బుల్లాబాయి గారు.
రే, ఏంట్రా ఇదంతా?
మీరే చెప్పారు కదండి మనం బయటకు వెళ్తే పరువు తక్కువని. అందుకే ఎప్పటి నుంచో గుళ్ళో చేసుకోవాల్సిన శాంతి వ్రతాన్ని మిమ్మల్ని బాధ పెట్టకూడదని బయట నుంచి ఆచారం తీసుకొచ్చి ఇంట్లో పెట్టించాను. అయితే ఈ 15 రోజులు ఒకరినొకరు ముట్టుకోకూడదు, కనీసం చూసుకోకూడదు. ఈ వ్రతం చాలా పవర్ఫుల్ అండి, మీరు బీ కేర్ఫుల్.
ఒరే, నువ్వు చాలా పెద్ద జాదూరా. నే తలుచుకుంటే మీ వ్రతాలు, తీర్థాలు, నాటకాలు నా దగ్గర సాగవురా. ఇది నాతో వస్తానని ఒప్పుకున్న రోజే నా సరదా తీర్చుకునే తీసుకొచ్చేవాణ్ణి. కానీ ఒక ఖైదీలా చిచి చిచి. ఇది ఒప్పుకున్నప్పుడే దీని మొహంలో ఆనందం చూసినప్పుడు అనుభవించాలని ఇప్పటిదాకా ఆగాను. అందుకే ఈ 15 రోజులు ఆఖరి ఆఖరి ఛాన్స్ ఇస్తున్నాను. కానీ 16వ రోజు మాత్రం నాది. ఆ లెవెల్ దాటారు, బుక్ అయిపోతారు.
ఒరే కిట్టయ్య, మనిషి చూస్తే ఇలా అయిపోయావు, పడవ నడవడం లేదు. కొత్త గెంజి తాగరా, నా మాట వినడానికి దండ పెడతానా.
ఒరే గోపాలకృష్ణ, వచ్చే వారమే గరగల సంబరం. పక్క ఊరి వాళ్ళు పోటీకి వస్తున్నారుట. అమ్మవారి మెడలు మనూరే కొట్టాలి.
ఆట లేదు పాట లేదు, నా మనసేం బాగాలేదు. వెళ్ళండి వెళ్ళండి.
చూడండి, అన్నం తిని 3 రోజులు అయింది.
కృష్ణయ్య, కృష్ణయ్య, నిన్న తుర్రు పెట్టడం మా ఇంటికి వచ్చాడు తెలుసా? కృష్ణయ్య ఏమిటి ఇలా దిగులు పడిపోతాడు? మా నాన్న చచ్చిపోలేదా? మా అమ్మ చచ్చిపోలేదా? నా కష్టాలు తెలియదా వాడికి? నేనెలా ఉంటున్నాను? నాకంటే కష్టాలు ఎక్కువ వాడికి. ఎప్పుడు తిరణాల గోదావరిలా పరవళ్ళు తొక్కేవాడు ఇలా అయిపోతే ఎలా అని చాలా బాధపడ్డాడు. అసలు తుర్రు పెట్టరావే నీ దగ్గరికి వద్దామనుకున్నాడట ఊరుకో పెట్టడానికి. కానీ నిన్నటి నుంచి అతను మెదడు కనిపించడం లేదట. దానికోసం వెతుకుతున్నాడు.
నేను కథలు చెప్పి చాలా మందిని నవ్వించాను, కానీ బతుకుని కథ అనుకుందామంటే కుదరట్లేదు.
కాదు, కథలు చెప్పి ఓదార్చడం సులువు, ఓర్చుకోవడం కష్టం, నాకు తెలుసు.
పుట్టిన వాళ్ళెవరో భూమి మీద ఎల్లకాలం ఉండరని నాకు తెలుసండి. కానీ అసలు మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయేంత తప్పు నేనేం చేశాను? దాన్ని ఏం బాధ పెట్టాను? దాన్ని ఏం నొప్పించాను? నాకు తెలియటం లేదు. అందుకు బాధపడుతున్నాను.
చూడు కృష్ణయ్య, ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నీలాంటి కొడుకు వల్ల ఏ తల్లి ఆత్మహత్య చేసుకోదు. మేము నిన్ను ఓదార్చలేకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళని ఓదార్చడానికి మాత్రం నువ్వు కావాలి.
ఒరేయ్ మొగుడా, మన ఆరుపుట్ల పొలం సెక్కలేదు, అది ఆ పరశురామయ్య పొలంలో కలుపుకుని దున్నేసుకుంటున్నాడు రా.
ఒరే పెనివిటి,
గవర్నమెంటే ఆ పొలం గురించి నాతో మాట్లాడద్దు అసలు. నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ పొలానికి డబ్బు కట్టలేననే బెంగతోనే మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయింది. అవును,
అమ్మ డబ్బు కట్టేసింది. అవును, అమ్మ డబ్బు కట్టేసిందిరా.
డబ్బు కట్టేసిందా?
ఆ రోజే మొత్తం కట్టేసింది.
మరి ఈ విషయం నాకెందుకు ముందే చెప్పలేదు?
చాలా జరిగింది కిట్టయ్య. అమ్మ ఎలాగూ పోయింది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాను.
బాబు, ఆయన చంపొద్దు. వద్దు బాబు, వద్దు కిష్టయ్య. నీలాంటి వాడు కూడా నెత్తురు కళ్ళు చూస్తే ఈ భూమంతా నెత్తురైపోతుంది. వద్దు కిష్టయ్య, నా మాట విని ఆయన్ని వదిలే.
రే, శరభయ్య దగ్గరికి వెళ్ళి తెల్లారేసరికి నా కాళ్ళకి చెప్పులు కుట్టాలని చెప్పు. ఏంటి బావా ఎలాగున్నావు? పాలిటిక్స్లో ఈసారైనా నీకు ఎంపీ సీట్ వచ్చేలాగుందా?
చూడాలి.
పాండవులు 5 మంది, కౌరవులు 100 మంది, వాళ్ళలో వాళ్లే అయితే. కానీ ఎదుటోడి మీదకి పోతే 105 మంది అంటారు. నేను అలా అనుకోలేదు. నాకు బుద్ధి లేదు బావా, బుద్ధి లేదు, బుద్ధి లేదు బావా.
నన్ను కూలాడు కొట్టాడు. అది ఆడొక్కడి వల్ల అయ్యే పని కాదు. ఆడి ఊళ్ళో కూలాళ్ళ దన్నుంది. మనం విరోధం అవబట్టే కదా మనం పలచనైపోయాం, పతాడికి లోకం అయిపోయాం. బావాడైపోవాలి బావా.
ఊరుకో అన్నయ్య, ఊరుకో.
మావయ్య బాధపడకు మావయ్య.
బావా ఊరుకో.
మన కక్షలు గొడవలు అన్నీ మర్చిపోయొచ్చాను, ఓడిపోయొచ్చాను. వాడు బతకూడదు, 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 బతకూడదు బావా.
అదంత పని బావా. వాడెప్పుడైతే లెవెల్ దాటాడో అప్పుడే బుక్ అయిపోయాడు. ఆఫ్టర్ ఆల్ నా దగ్గర పనిచేసే విధవా, పిలిపించి చంపేస్తా.
మావయ్య వాడి గురించి ఎక్కువగా ఆలోచించకు, వాడిని లేపడం 5 నిమిషాలు పని.
నేను వచ్చింది గడపలో పడి ఏడ్చింది వాడి చావు కోసం కాదు. వాణ్ణి చంపటం నేను చూసుకుంటాను. నేను వచ్చింది నా కూతురు కోసం. అది చిక్కుల్లో పడకుండా దాని బతుకు చక్కదిద్దడం కోసం వచ్చాను. చెల్లెమ్మ, ఒక నిమిషం. సత్యవతిని నీ ఇంటి కోడలుగా తెచ్చుకో. ఒక్కగానొక్క కూతురు, నా ఆస్తంతా దానికే. వెంటనే జరిగిపోవాలి, లేకపోతే అది మనకు దక్క చెల్లెమ్మ.
అదేంటి బావా, నా కోడల్ని నా ఇంటికి తీసుకురావడానికి నువ్వు బతిమాలడం ఏంటి? చూడు, ఒకవేళ మన ఇద్దరి మధ్య గొడవలున్నా కూడా సత్యవతి నా ఇంటి కోడలు అంతే.
చాలా సంతోషం బావా.
రా అన్నయ్య, కాళ్ళు కడుక్కుని భోంచేద్దు గాని.
వెళ్ళు బావా వెళ్ళు, నేను వస్తాం పదా.
నువ్వు రా బావా.
ఏంటి నాన్న, వాడు సిగ్గు లేకుండా వస్తే మాత్రం పెళ్లి కొప్పుకుంటావా? మన ప్రెస్టేజ్ ఏం కావాలి?
రే, డబ్బు వచ్చేటప్పుడు ప్రెస్టేజ్ ఏంట్రా తెలుసుకో. సత్యవతి నీ బెడ్రూమ్ లో ఉంటుంది, వాడు ఆస్తంతా మన అకౌంట్లో పడుతుంది, వాడు మన కాలు పడి ఉంటాడు. బుక్ అయిపోయాడు.